మా ఆవిడ జీడిపప్పు ఉప్మా చేస్తే చాలా అద్భుతంగా ఉంది అన్నాను. అంతే, వెంటనే గరిటెతోటి మూతి మీద వాతెట్టేసింది. అదేంటి, నువ్వు అన్నదాంట్లో తప్పేముంది, ఇంకా బావుంది అని కాంప్లిమెంట్ కూడా ఇచ్చావు గదా. ఆ మాత్రం దానికే మూతిమీద వాత పెట్టేయడం చాలా అన్యాయం కదా. హ, అది ఉప్మా కాదు, పాయసమంట. <laughs> పేకాట స్థావరంపై పోలీసులు దాడి చేయగా వారిని చూసి జూదగాళ్లు పరుగందుకున్నారు. వారిలో ఒకడు మాత్రం వచ్చి జీప్లో కూర్చున్నాడు. మమ్మల్ని చూసి అందరూ పారిపోతే నువ్వేంటి పరుగెట్టుకుని వచ్చి జీప్లో కూర్చున్నావు? అడిగాడు పోలీస్.
పెళ్ళాం చెప్పింది, నువ్వు ప్రపంచమంతా వెతికినా నాలాంటి పెళ్ళాం దొరకదు నీకు. అప్పుడు మొగుడు చెప్పాడు, నాకేమన్నా పిచ్చి అనుకున్నావా మళ్ళీ నీలాంటి దాన్ని తెచ్చుకోవటానికి?
భర్తను భార్య అడిగింది, నేను మీకెప్పుడు అందంగా కనిపిస్తాను? నీవు నిద్రపోయేటప్పుడు, చెప్పాడు భర్త. నేను నిద్రలో అంత క్యూట్గా ఉంటానా? క్యూట్గా కాదు, నీ నోరు మ్యూట్లో ఉంటది కాబట్టి అనన్నాడు భర్త.
అమ్మాయిలు, అబ్బాయిలు, ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి మరియు షేర్ చేసుకోండి, కామెంట్ చేసుకోండి. ధన్యవాదాలు.